ఇప్పుడు మీరు చెప్పినట్టు సిటీ యాంజియో గురించి మంచి అవగాహన రావాల్సింది సార్. ఒక 10-15 ఏళ్ళు లైఫ్ స్పాన్ పెరుగుతుందంటే పద్దాక కడుపు నొప్పి, గుండెలో నొప్పి రాగానే ట్యాబ్కి వెళ్తాం, ఒక 1000 రూపాయలు పెట్టడం, నేను బతుకుతాను లేదంటే ఈ అనుమానాల్లో భయం కంటే ఒక అపోహ ఉంది. CTAngioProcedure ఎలా ఉంటుంది, ఆపరేషన్ లాగా చేస్తారా, మిషన్లోకి వెళ్ళిన తర్వాత ఇటీవల కొద్దిగా మా జర్నలిస్టులు చర్చ వచ్చి పద్దాక HeartCheckup చేసుకుంటా హార్ట్ స్ట్రోక్ వస్తుంది అని చెప్పి హాస్పిటల్ అడిగితే HeartCheckup చేయించుకున్నారు. మేము రిఫర్ చేసింది ఏంటంటే సిటీ యాంజియో అయితే బాగుంటుందేమో అని ఉద్దేశిందంటే చేయించుకోవడానికి డబ్బులు కట్టడానికి ప్రిపేర్ ఒక ముగ్గురు నలుగురు రెడీ వచ్చిన తర్వాత అబ్బో సిటీ యాంజియో మిషన్లో పంపిస్తారంట, హార్ట్ బీట్ తగ్గిందంట, లోపలికి వెళ్ళిన తర్వాత ఏమైందో తెలియదు అని ఈ అపోహ ఉంది. CTAngioProcedure sir
ఇప్పుడు నేను మొన్నే చైనా వెళ్ళి వచ్చానండి. అక్కడ CTAngiogram machine ఉదయం వాళ్ళు 8 గంటలకు మొదలు పెడితే సాయంకాలం 5 లోపు 160 మందికి చేశారు. అంటే ఏంటి, అది కేవలం 2-3 నిమిషాల టెస్టే. మీరు బయట మామూలుగా ఆర్టరీ పంక్చర్ చేయం, వెయిన్లోనే మామూలు సెలైన్ పెట్టినట్టే పెట్టి దాంట్లో కాంట్రాస్ట్ ఇస్తాం. 60 ml 50 ml ఇస్తాం. అంతే. అది ఎక్స్రే. ఇప్పుడు సిటీ చెస్ట్, సిటీ హెడ్ చేయించుకుంటారు కదా.
అవునవును,
మెషిన్ అనేది ఇప్పుడు పడుకోబెట్టిన తర్వాత 5-6 సెకండ్లే లోపలికి వెళ్ళి మళ్ళీ ఇలా వచ్చేస్తుంది. 6 సెకండ్స్ లెక్క పెట్టుకునేసరికి.
అంతే.
అండ్ then వాళ్ళు వెంటనే అరగంటలో బయట ఇంటికి వెళ్ళిపోతారు జబ్బులేనాడు. సో అంటే it's only 1.5 hours 2 hours procedure. చైనాలో అయితే వాళ్ళు అసలు ఇంట్లోనే అన్ని కంప్లీట్ కంట్రోల్ చేసుకుని రాగానే వాళ్ళకి వెయిన్ వేసేసి వాళ్ళు అరగంటలో గేట్కు వచ్చిన తర్వాత అరగంటలో ఇంటికి పంపించేస్తున్నారు. అంటే ఇది కేవలం half an hour to 1 hour ప్రొసీజరే. అంటే సిస్టమ్స్ అలాగ అయిపోతే చాలామంది ఇప్పుడు ఎంఆర్ఐ ఉందనుకోండి, ఎంఆర్ఐలో అంతా ఓపెన్ ఎంఆర్ఐ కాకుండా క్లోజ్డ్ ఎంఆర్ఐ అయితే క్లోజ్డ్గా ఉంటుంది, మెషిన్ డబా డబా కొడతా ఉంటుంది, అందుకు భయపడతా ఉంటారు, అమ్మో అమ్మో ఇదే ఇదే.
భయపడతా ఉంటారు. అవును
CTScan అనేది అద్దాల నుంచి చూస్తూ ఉంటాం, కనపడతా ఉంటుంది. అండ్ 5 సెకండ్లు వెళ్ళి రావడం అనేది చాలామంది మీలాగానే ఇప్పుడు ప్రశ్నించినట్టే చాలామంది అమ్మో భయపడిన వాళ్ళంతా చూసి వాళ్ళు చూపిస్తాం పేషెంట్ ఇది ఇలా ఉంటుంది అని చెప్పి కన్సల్ట్ రూమ్లో పెట్టి వాళ్ళు చూసిన తర్వాత ఇంతేనా అని చెప్పి శుభ్రం చేయించుకుంటారు. ఈవెన్ 80 ఏళ్ళ వాళ్ళు 90 ఏళ్ళ వాళ్ళు కూడా అవసరమైనప్పుడు చేస్తాం.
అదే
అందువల్ల భయం లేదు. CTScan అనేది x-ray, it is just an x-ray.
x ray అవును. అదే CTScan అంటే ఓకే సార్, ఇక్కడ సిటీ యాంజియో ఉంది, మళ్ళీ గుండె జబ్బులకి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు ఎంజియోగ్రామ్ ఉందన్నారు రేపు అంటున్నారు, అక్కడికి వెళ్ళి తొడలో నుంచి ఏదో పంపిస్తారు, దీనికి కూడా పంపిస్తారని ఒక అపోహ ఉంది. ఇప్పుడు మీరు చెప్పినప్పుడు ఈ సిటీ యాంజియో ఒక్కటే తీయించుకుంటే సరిపోతుందా?
100కి 80 మందికి అసలు క్యాత్ యాంజియోగ్రామ్ అవసరం ఉండదు.
అవసరం ఉండదు,
CTAngiogram చేయించుకున్న తర్వాత నీకు అవసరం లేదని చెప్పేస్తాం. ఇంకో 20 మందికి వాళ్ళల్లో సిటీఎఫ్ఎఫ్ఆర్ ఇది ఉంటే, ఇది కనుక క్లియర్గా ఉంటే మనం ఒకసారి క్యాత్ ల్యాబ్కి తీసుకెళ్ళాము అంటే అది స్టెంట్ అవసరమైన వాళ్ళని మాత్రమే తీసుకెళ్తాం. అందువల్ల ఈ భయపడే వాళ్ళల్లో 100కి 80 మందికి అవసరం లేదు.
అవసరం.
20 మందిలో కూడా ఒక 10 మందికి మందులే సరిపోతాయి. ఒక 10 మందికి క్యాత్ ల్యాబ్లో ఏదైనా అవసరపడితే చేస్తాం.